ఆల్మోస్ట్ మనం మీరు అనుకుంటున్నారు కానివ్వండి, ఇక్కడ కొంచెం రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ఏరియాలు కాబట్టి మీడియాల పరంగా ఫోకసింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ అన్ని చోట్ల
అంటే ఇతర జిల్లాలతో చూస్తే బెటర్ ఇక్కడ.
మిగతా చోట్ల కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకి తగ్గట్టుగానే పోరాటాలు చేస్తూ ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే కొంత ముందు బాధలో ఉన్నారు అనేది మాత్రం వాస్తవమైనటువంటి విషయం అండి. ఆ ఇది నుంచి పాపం ఇంకా ఎవరు కొంత కోలుకోలేని పరిస్థితి,
అంటే అధినేతే కోలుకున్నప్పుడు వీళ్ళు ఎందుకు కోలుకోరు?
కొంత ఓవర్కమ్ చేసుకుని. ఎందుకంటే అధినేత అనేవాడు అధినేతే ఎప్పుడు, సింహం ఎప్పుడూ సింహమేనండి.
అంతే. అంతే.
కొంచెం సైలెంట్ అయినంత మాత్రాన ఆయనేమి తగ్గిపోయినట్టు కాదు, లేకపోతే ఆయన ట్రాన్స్ఫార్మ్ అయిపోయి కుందేలు అవలే. సింహం ఎప్పుడూ సింహమే, అడవికి ఆయన ఒక్కడే సింహం.
అంతే.
సో అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా,
పొలిటికల్లో లెజెండరీలేండి. ఎందుకంటే కాకులు తిరిగిన యోధులందరినీ కూడాను మడత పెట్టేశాడు ఆయన.
వాస్తవం కదా, చిన్న చిరునవ్వుతో.
అవును.
ఎందుకంటే ఎట్లా నడవాలి, ఏం చేయాలి, ప్రజల మనల్ని ఎట్లా పొందాలి, నమ్ముకున్న వాళ్ళని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.